ఈరోజు కార్తీక మాసము బహుళ చతుర్దశి ఉందండి. అయితే ఈ బహుళ చతుర్దశి అనేది మాకు ద్వైత వేదాంత పండితులు అంటే మనకు రాఘవేంద్ర స్వామి మధ్వాచార్యుల శిష్యుడు పద్మనాభ తీర్థ యొక్క జయంతి అన్నమాట. ఆ సందర్భంగా మనము వారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మనం పెద్దవాళ్ళ గురించి, గురువుల గురించి చదవడము, వినడము, తెలుసుకోవడం వల్ల మనకు గురువు అనుగ్రహం కలుగుతుంది అని మనకు పెద్దలు చెప్పారు. కాబట్టి అందరూ ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం విని ఆ స్వామిని తలుచుకొని నమస్కరించుకోండి. మీకున్న గురు దోషాలు తగ్గి తొలగిపోతాయి. అయితే ఇప్పుడు పూజ్య రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ మదతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే నమః. ఈ పద్మనాభ తీర్థులు అంటే వీరి పేరు ఫస్ట్ పద్మనాభ తీర్థులు కాదండి. వీరు సన్యాసం తీసుకున్న తర్వాతనే వీళ్ళ పేర్లు మారుతాయి అన్నమాట. వీరు పుట్టుపూర్వోత్తరాల గురించి వీరి గురించి తెలుసుకుందాం. వీరు నారాయణ పండితుడు అని ఒక అతను ఒక గ్రంథాన్ని రచించిండ్రు వీరి విజయోత్సవం గురించి. దాని ప్రకారము మనకు ఈ విషయాలు తెలుస్తాయి అన్నమాట వీరి గురించి. అయితే వీరు కన్నడ దేశానికి చెందిన వాళ్ళు. ఋగ్వేద పండితుల ఇంట్లో కుటుంబంలో పుట్టిండ్రు అనమాట. వీరు జన్మించడం జరిగింది. అయితే వీరి పేరు శోభన భట్టు. జన్మించినప్పుడు వారి తల్లిదండ్రులు శోభన భట్టు అని పేరు పెట్టిండ్రు అనమాట. అయితే ఈయన చాలా పండితుడు, పండిత వంశం కాబట్టి అన్ని శాస్త్రాలు చదువుకొని అన్నిట్లో కూడా బాగా నిష్ణాతుడైన పండితుడులా అయిపోయాడనమాట. తర్కవేత్తము తర్కవేత్త అంటే తను నేర్చుకున్న దాన్ని నిరూపించడం. తర్కము అంటే ఎవరితోనైనా మాట్లాడినప్పుడు వీరు చెప్పిన దానికి అది సరి అయినది అని నిరూపించుకోవాలి, దాన్ని తర్కము అంటారు అనమాట. అట్లా వీరు చాలా నిష్ణాతులు ఆ విషయంలో. అయితే వీరు జన్మించిందేమో మహారాష్ట్రలో అనమాట. వీరు తల్లిదండ్రులు కన్నడ దేశస్థులు అయినప్పటికీ వీరు జన్మించింది మహారాష్ట్రలో అహ్మద్నగర్లో గోదావరి ఒడ్డున ఉన్న పుంతంబ అనే పట్టణంలో జన్మించిందట వీరు. అయితే వీరు అక్కడ పెరుగుతూ ఉన్నారు. పెరుగుతూ ఉన్న క్రమంలో ఒకసారి ఏమైందంటే మధ్వాచార్యుల వారు వాళ్ళు యాత్రలు చేస్తారు కదా, పాదయాత్రలు, అన్ని దేశాలు తిరుగుతూ ఉంటారు మొత్తం. అయితే ఎందుకు అంటే వాళ్ళ సాంప్రదాయాన్ని ప్రచారం చేసుకొని భక్తిని కలిగించడం కోసం, ప్రజల్లో ఉపదేశాలు చేయడం కోసం తిరుగుతారు. అట్లా వీరు బదరికాశ్రమానికి వెళ్ళి, బదరి తెలుసు కదా మనకు, అక్కడి వరకు వెళ్ళి తిరిగి మళ్ళీ వస్తూ ఉన్నారట. అలా వచ్చేటప్పుడు మార్గ మధ్యంలో మహారాష్ట్ర నుండి వస్తూ ఉన్నారన్నమాట వీరు. అప్పుడే వీరు దేవగిరిలో ఉన్న మహాదేవుడి అనే భక్తుడిని కూడా కలుసుకోవడం జరిగింది. అయితే ఇట్లా గురువులు వస్తూ ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న భక్తులు అందరూ కూడా అక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడము, కలవడం అనేది జరుగుతుంది. వారు చెప్పే ఉపదేశాలను వినడము. అయితే ఆ విధానంలోనే ఇక్కడ ఆ సమయంలో ఈ మధ్వాచార్యుల వారు ఈ పద్మనాభ తీర్థులు అంటే శోభన భట్టు గారు జన్మించిన గోదావరి ఒడ్డున ఉన్న పుంతంబ అనే పట్టణానికి కూడా రావడం జరిగిందనమాట. వచ్చినప్పుడు అక్కడ అందరూ చక్కగా దర్శనం చేసుకున్నారు వీళ్ళు కూడా వెళ్ళి. అప్పుడు ఈ శోభన భట్టులోని పాండిత్యాన్ని గమనించి ఆ తేజస్సు, ఇప్పుడు జ్ఞానులైన వాళ్లకు ఒక రకమైన తేజస్సు ఉంటుంది వాళ్ళలో, ఆ స్ఫురద్రూపత్వం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి గురువు కాబట్టి దాన్ని గమనించారు. గమనించి వారు వీరితోని చర్చించారట. ఆ చర్చలో ఆ మధ్వాచార్యుని చేత గెలవబడినరట. అయితే అప్పుడు వీరు గమనించిండ్రు వీరికి పాండిత్యము చాలా ఉంది అని వారిని ఆకర్షించిండ్రు అనమాట. ఈ ద్వైత మతాన్ని సాంప్రదాయంలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకున్నారు శోభన భట్టు గారు. అట్లా ఆ మధ్వాచార్యుల చేతనే వీరు ఈ ద్వైతాన్ని స్వీకరించడం జరిగింది. ఆ సాంప్రదాయంలోకి వచ్చిన తర్వాత వీరు ఏం చేసిండ్రు అంటే ఈ నవజాత తత్వాన్ని వ్యాప్తి చెయ్యి అని ఆ గురువు గారు తెలియజేసిండ్రు అనమాట వీరికి. అయితే ఆ విధంగా అప్పటి నుండి వీరు ఈ సాంప్రదాయాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే వీరు పదిహేను గ్రంథాలు రాసిండ్రు. అయితే మధ్వాచార్యుల తర్వాత వీరు పీఠాధిపతులు అయినరు. అయితే వీరు ఈ అప్పుడు పద్మనాభాచార్యులు పద్మనాభ తీర్థులు అనే నామాన్ని ఇచ్చిండ్రు వీరికి. అయితే పద్మనాభ తీర్థులుగా వీరు ప్రసిద్ధికెక్కిండ్రు. అయితే వీళ్ళు ఏం చేసిండ్రు అంటే పదిహేను గ్రంథాలు రచించిండ్రు. అయితే ఆ గ్రంథాలలో కూడా ఎక్కువ మటుకు ఏంటి అంటే మధ్వాచార్యులు రచించిన ఏవైతే విశిష్టమైన ద్వైత మతానికి సంబంధించిన గ్రంథాలు ఉంటాయి కదా, ఆ సాంప్రదాయానికి సంబంధించినవి అవన్నీ కూడా వీరు వ్యాఖ్యానాలు రచించిండ్రు. వ్యాఖ్యానాలు అంటే వీళ్ళు రాసిన వాటికి అంతర్గతంగా ఎన్నో విశేషణాలు ఉంటాయి దాన్ని అర్థం చేసుకోవడానికి. కాబట్టి వారు రచించిన దాన్ని చాలామంది అర్థం చేసుకోలేకపోయే వాళ్ళు.
ఆ రోజుల్లో.
అయితే వీరు మధ్వాచార్యులు చేత రాయబడిన విష్ణుతత్వానికి సంబంధించిన ఎన్నో న్యాయశాస్త్రము, తర్కశాస్త్రము, ఇవన్నీ న్యాయరత్నావళి, బ్రహ్మసూత్రాల భాష్యము, ఇవన్నీ ఎన్నో గ్రంథాలు రచించిన వారు. అయితే అవి ఎక్కువ ప్రాచుర్యంలోకి రాలేకపోయినాయి. అయితే ఈ పద్మనాభ తీర్థులు ఏం చేసిండ్రు అంటే వాటన్నిటికీ వ్యాఖ్యానాలను రచించడం వల్ల అవి బాగా ప్రచారంలోకి వచ్చినాయి, అందరూ చదవగలిగిండ్రు అనమాట అప్పుడున్న వాళ్ళందరూ కూడా. అలా వీరు మార్గదర్శకులు అయ్యారు. మధ్వ అంటే ద్వైత సాంప్రదాయాన్ని వీరు చాలా వ్యాప్తి చేయగలిగిందనమాట. ఈ విధంగా వీరు వీరి శిష్యులు నరహర తీర్థులు. మరి ఈ ద్వైత తత్వశాస్త్రాన్ని చాలా వ్యాప్తి చేసిన వాళ్ళల్లో పద్మనాభ తీర్థులకు చాలా ప్రసిద్ధిగాంచిండ్రనమాట. అప్పుడే ఎక్కువ మందికి ఈ ద్వైత సాంప్రదాయం గురించి తెలియడం జరిగింది. అయితే వీరు ఇలా చేస్తూనే మధ్వాచార్యులు అప్పగించిన అన్నీ చక్కగా నిర్వహిస్తూ పీఠాధిపత్యాన్ని కూడా చక్కగా నిర్వర్తిస్తూ ఆ తర్వాత ఆయన హంపి సమీపంలో ఉన్న నవ బృందావనంలో బృందావనాంతస్తులైనరు. అప్పుడు వీరి శిష్యుడు నరహర తీర్థులు వారు ఆ స్థానంలో పీఠాధిపతుల బాధ్యతను స్వీకరించారనమాట. ఈ విధంగా పద్మనాభ తీర్థులు ద్వైత సిద్ధాంతాన్ని బహుళ ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన వారు కాబట్టి అటువంటి గురువులను మనం స్మరించుకొని నమస్కరించుకోవడం వల్ల మనకున్న గురు దోషము ఏదైనా ఉంటే కూడా గురువు తొలగిపోయి గురువుల యొక్క అనుగ్రహంతో మన కోరికలు నెరవేరుతాయని మనకు పెద్దలు చెప్పారు. కాబట్టి అందరూ వినండి, చక్కగా నమస్కరించుకోండి. ఇంకా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సస్ స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.